ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను మోడల్ స్కూల్గా అభివృద్ధి చేసే క్రమంలో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో నేడు పరిశీలించడం జరిగిందని Sarva Shiksha Abhiyan additional project coordinator Venkata Subbaiah చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని జెడ్పీ హై స్కూల్ని కలెక్టర్ ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ బృందం విజిట్ చేసింది. ఈ సందర్భంగా ముత్తుకూరు ఎంఈఓతో కలిసి పాఠశాల ఆవరణలో ఉన్న ఖాళీ స్థలాలు, తరగతి గదులు, నిర్మాణంలో ఉన్న గదులు, ప్లే గ్రౌండ్ తదితర ప్రదేశాలను బృందం సభ్యులు పరిశీలించారు.
16 వరకు
ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను మోడల్ స్కూల్గా అభివృద్ధి చేసే క్రమంలో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో నేడు పరిశీలించడం జరిగిందని Sarva Shiksha Abhiyan additional project coordinator Venkata Subbaiah చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని జెడ్పీ హై స్కూల్ని కలెక్టర్ ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ బృందం విజిట్ చేసింది. ఈ సందర్భంగా ముత్తుకూరు ఎంఈఓతో కలిసి పాఠశాల ఆవరణలో ఉన్న ఖాళీ స్థలాలు, తరగతి గదులు, నిర్మాణంలో ఉన్న గదులు, ప్లే గ్రౌండ్ తదితర ప్రదేశాలను బృందం సభ్యులు పరిశీలించారు.
లేదండి,
ఆల్రెడీ జెడ్పీ పర్మిషన్ ఇచ్చి
ఉపయోగపడము. ఆల్రెడీ డిస్మాంట్లింగ్ పూర్తిగా.
సో 3 అండ్ 3 వచ్చేసి బేస్ లైన్ వరకు కంప్లీట్ అయ్యింది.
కాదు sir, old rooms already constructed వచ్చేసి ఎప్పుడు ఎన్ని సంవత్సరాల కింద జరిగింది సార్?
ఇది నాబార్డు వచ్చేసి రీసెంట్ ఫస్ట్ లైఫ్లో అదే బాగుంటుంది.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం Sarva Shiksha Abhiyan APC, DD BCW, DD social welfare, collector గారి రిప్రజెంటేటివ్, ఏఎంఓ, ఈఈ గారు ఈ ముత్తుకూరు జెడ్పిహెచ్ఎస్ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. ఈ స్కూల్లో రూమ్స్ స్ట్రక్చర్ ఎలా ఉంది, ప్లే గ్రౌండ్ ఎంత ఉంది, మొత్తం దానికి సంబంధించిన రిపోర్ట్ అంతా తీసుకెళ్తే సారు కలెక్టర్ గారు ఇంతకుముందు ఆల్రెడీ సర్వే చేస్తున్నారు. మన డిస్టిక్లో 3 స్కూల్స్ని సెలెక్ట్ చేసి ఆ 3 స్కూల్స్ ఒకటి వచ్చేసి Muthukur ZPHS, second Isukapalem, third one వచ్చేసి మహమ్మదాపురం, పొదలకూరు మండలం మహమ్మదాపురం. ఈ 3 స్కూల్స్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా చేస్తూ వాటిని డెవలప్ చేసి చుట్టుపక్కల ఉన్న స్టూడెంట్స్ని ఎక్కువ మందిని ఇక్కడికి గ్యాదర్ చేసి ఈ 3 స్కూల్స్ని ఒక మోడల్ స్కూల్గా చేయాలని కలెక్టర్ గారి అభిప్రాయం. దాని మేరకు ఆల్రెడీ ఈ 3 స్కూల్స్ని ఒక టీం వచ్చి, కేరళ టీం వచ్చేసి సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేని తీసుకొని ఇంకా ఏమన్నా రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉన్నాయా అని కలెక్టర్ గారు విజిట్ చేయమన్నందుకు ఈరోజు ఒక కమిటీ ఫామ్ చేశారు. ఆ కమిటీ మొత్తం వచ్చి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. హెడ్ మాస్టర్ దగ్గర నుండి మరియు ఎంఈఓ గారి దగ్గర నుండి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అవన్నీ కలెక్టర్ గారికి సబ్మిట్ చేసిన తర్వాత కలెక్టర్ గారి ఆదేశానుసారం మరలా తదుపరి యాక్షన్ మూవ్ అవ్వడం జరుగుతుంది.